ఏం చేస్తుంటారండి?
నేను అడ్వకేట్ని.
అడ్వకేట్. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
ఈసారి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు.
మార్పు అని అంటే ఏ విధంగా ఎవరు పట్టం కట్టబోతున్నారు?
అధికారంలో ఉన్న వారిని దించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు.
ఎందుకని అంటే జగన్ గారి పరిపాలన బాగాలేదని అన్నారు.
ఇది రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది.
ఓకే,
ఆయన పెట్టిన పథకాలు ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఇంకా ఇతర పథకాలు కానీ ప్రజల జోలికి వెళ్లకుండా కొంత డెవలప్మెంట్ చూస్తూ సెజ్జులు గిజ్జులు అవన్నీ క్రియేట్ చేసి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ చేసి అవన్నీ చాలా బాగా జరిగాయి.
ఓకే. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారు. ప్రజల మీదకి దాడులు జరగలేదు.
Okay
కానీ వీళ్ళు వచ్చి ఇతను వచ్చిన తర్వాత అతన్ని తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక క్రిమినల్గా ఉన్న వ్యక్తిని ఆంధ్ర ప్రజలు సెలెక్ట్ చేసుకున్నారు.
okay okay
ఆ చేసిన విధానం మాత్రము ఓటు బ్యాంకు రాజకీయాలకి దారి తీసుకొని
okay
ఎలాగైతే మరలా మరలా అధికారంలోకి రాగలమో ఆ పథకాలని సృష్టించి, ఆ పథకాలు గతంలో ఉన్న పథకాలు అవి పెన్షన్లు వగైరా అవన్నీ జరుగుతూ ఉన్నవే, వాటిని చాలా చేసి అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజా సంక్షేమం ప్రజలందరికీ ఉపయోగపడే విధానాలు కానీ, ఒక రోడ్లు అయితే ఏమి ఇంకా అయితే డెవలప్మెంట్ గురించి ఏమీ లేకుండా యువతకు ఉపాధి అవకాశాలు కేవలం ఆ వచ్చిన కొద్ది నెలల ప్రారంభంలో తను ఓటు బ్యాంకు డెవలప్మెంట్ చేసుకునే సచివాలయాలు ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ప్యారలల్గా వాలంటీర్ల వ్యవస్థను వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళకు తక్కువ జీతాలు ఇచ్చి వాళ్ళని చాలా ఇబ్బంది పెడతా వాళ్ళు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళు ఎంతో ఇబ్బందులకు లోనవుతూ అక్కడ లోకల్గా ఉండే వాళ్ళను ఏ విధమైన యువతకు రాబోయే రోజుల్లో ఏ విధమైన ఉపాధి అవకాశాలు లేకుండా చేసేసేసి గెలిచిన మొదటి 2 సంవత్సరాలు ఇసుక బ్యాన్ చేసేసేసి అన్ని డిపార్ట్మెంట్లను అస్తవ్యస్తం చేసేసి తన పరిధిలోకి తీసుకొని ఈ రోజుకి ఒక్క డిపార్ట్మెంట్ ఆంధ్రాలో సరిగా నిర్వహించే పరిస్థితులు లేవు.
okay okay. ఏ వ్యవస్థ సరిగ్గా పనిచేయదు.
ఏ వ్యవస్థలో పనిచేయడం లేదు. అదేంటంటే కేవలం మాఫియా జరుగుతూ ఉంది. అక్కడ ఇసుక మాఫియా జరిగింది, సిలికా శాండ్ మాఫియా జరిగింది, మైనింగ్ మాఫియా జరుగుతూ ఉంది.
Okay
కేవలం ఏ ఎమ్మెల్యే కూడా ఆయా నియోజకవర్గాల్లో అభివృద్ధి సంక్షేమానికి ఉపయోగపడ్డ దాఖలాలు లేవు.
okay
గత ఈ ప్రజాస్వామ్యంలో ఏ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఒక గౌరవంగా మాట్లాడే విధానం ఇప్పటి వరకు జరుగుతూ ఉంది.
okay.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పూర్తిగా మారిపోయి అంతా భూత పురాణం, మంత్రులు భూత పురాణం.
MLA MP స్థాయిలో ఉన్న మన మంత్రులు కూడా సరిగ్గా మాట్లాడతారు, బూతులు మాట్లాడుతున్నారంట.
బూతుల పురాణం మాట్లాడడం, దాంట్లో యూట్యూబ్ ఛానల్స్లో వచ్చేవి కానీ అవేవో మిక్సింగ్ అయ్యి వచ్చేవి కానీ వాటిని నిజానిజాలు పరిశీలించకుండా వ్యక్తిగత సీఎం స్థాయిలో వ్యక్తిగత దోషాలు తిరుగుతూ ప్రతిపక్షాల మీద వ్యక్తిగత దోషాలు దిగి వాళ్ళను నానా భ్రష్టు పట్టిస్తూ ప్రతిసారి అదే మాటలు మాట్లాడుతూ ప్రతిపక్షాలలో ఉన్న నాయకుల మీద మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడాల్సింది పోనిచ్చి ఆ జిల్లాల్లో ఉండే ఎమ్మెల్యేలు, ఆ ఎంపీలు వాళ్ళ అభివృద్ధి మాట్లాడాల్సింది పోనిచ్చి ఈరోజు ఏ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఏ ఒక్క రోడ్డు సరిగా లేదు, అన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
రాబోయే ఇంకో 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా యువతకు ఉపాధి కలిగి మంచి డెవలప్మెంట్ వస్తుందనే నమ్మకం పూర్తిగా పోయింది.